హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బిగ్ బాస్ లేటెస్ట్ అప్డేట్స్ ఏంటో తెలుసుకుందామా. ప్రోమోల ప్రకారంగా చూపిస్తుంటే ఎలిమినేషన్ అయితే లేనట్టే ఉంది ఈ రోజు అయితే. బట్ కానీ వాళ్ళలో అయితే టెన్షన్ అయితే రేస్ చేస్తున్నారు. నాగ్ సార్ అయితే క్లియర్గా ఉంది. అలాగే మణికంఠకి కూడా కొంచెం రూమ్లోకి తీసుకురా అంటే I mean రూమ్లోకి రమ్మన్నారనమాట. తన బాధ అంతా ఏడ్చేయమన్నారు. మనీని అయితే అక్కడ ఉండమని చెప్పి మోటివేషన్ డైలాగులు అయితే బాగానే చెప్పారు. నాగ్ సార్ అయితే అదైతే క్లారిటీగా అర్థమైంది. బట్ కానీ హౌస్ మొత్తం నాగమణిని పంపించేయాలని అయితే అనుకుంటున్నారనేది మనకి షో చూస్తే ఈజీగా అర్థమవుతుంది. తన్నే ఈ వీక్ టార్గెట్గా పెట్టుకున్నట్టున్నారు. సీత కూడా అంతే, స్టార్టింగ్ టూ వీక్స్ బాగానే ఉంది. ఇంకా త్రీ we third week నుంచి మాత్రం ఫుల్ చేంజ్ అయిపోయింది. ఇంకా యష్మి అయితే చెప్పవసరం లేదు, ఇప్పుడున్నట్టు రేపైతే ఉండదు అనుకోండి. ఎనీవే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత చేంజ్ అవుతారా లేదంటే వాళ్ళు బయట ఎలా ఉంటారా అనేది అయితే మనకైతే క్లారిటీ లేదు కదా. ఎనీవే మనీ అయితే ఓకే ఫ్లిప్ అవ్వచ్చు మాటలు, బట్ కానీ తనకి కొంచెం చూస్తే జెన్యూన్ అనే అనిపిస్తుంది. ఎనీవే అందరూ టార్గెట్ పర్సన్గా చేస్తున్నారు. టాప్ ఫైవ్లో నాగమణి ఉండాలనుకునే వాళ్ళైతే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈరోజు గౌతమ్ కృష్ణ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టున్నాడు షోలో అయితే. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you for watching. Bye.